హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు egg కరీ ఎలా చేయాలో చూద్దాము. ఒక కడాయిలో నూనె పోసుకొని అందులో కొంచెం ఉల్లిపాయలు బాగా వేగిన తరువాత కొంచెం బ్రౌన్గా రావాలి. తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేస్తాను నేనైతే. అప్పుడు తొందరగా మనకి టైం వేస్ట్ కాకుండా నూనె తొందరగా మగ్గిపోయినట్టు ఉల్లిపాయలన్నీ కనిపిస్తాయి. నెక్స్ట్ వచ్చి చూసారా, 5 నిమిషాలు ఎలా బ్రౌన్గా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇలా నూనె మొత్తం దగ్గరికి వచ్చిన పైకి తేలుతూ ఉల్లిపాయలు మొత్తం బ్రౌనీగా అయినప్పుడు అలా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వచ్చి నేనైతే 2 ఉల్లిపాయలకి ఒక టమాటా తీసుకున్నాను. దాన్ని కూడా అందులో వేసి బాగా తిప్పాలి. బాగా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు వదిలేయాలి. అలా మూతేసిన తర్వాత మనం 5 నిమిషాలు మూతేసిన తర్వాత తొందరగా మెత్తబడిపోతాయి. చూసారా ఎలా మెత్తబడిపోయినాయో. అందులో కొంచెం పసుపు, తర్వాత కొద్దిగా ధనియాలు, నేనైతే హాఫ్ స్పూన్ వేసుకున్నాను. కొంచెం కారం, అంటే ఒక హాఫ్ స్పూను కారం వేసుకున్నాను. కొద్దిగా గరం మసాలా, నేనైతే ఎవరెస్ట్ గరం మసాలా వాడతానండి. మొత్తం వేసుకొని కొద్దిగా కలపాలి. అలా బాగా కలిపిన మసాలాలన్నీ అందులో ఇంకిపోతాయి. 10 నిమిషాల తర్వాత నేను మసాలా కొట్టుకున్నానండి. అంటే ఉల్లిపాయ, ఒక టమాటా, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా జీడిపప్పు, కొంచెం గసగస వేసుకొని మసాలా కొట్టుకున్నానండి. ఆ మసాలా మిశ్రమాన్ని అందులో వేసి కలిపి పెట్టాను. అది బాగా ఉడికిని దగ్గరికి వచ్చిన తర్వాత ఉడికించిన కోడిగుడ్లను ఆ కర్రీలో వేయాలండి. నేనైతే 3 ఎగ్స్ లేదా 4 ఎగ్స్ తీసుకున్నాను. ఒక ఆఫ్టర్నూన్ వరకే కదా. ఆ 4 ఎగ్స్ని అందులో ఆ కర్రీలో వేసి బాగా కలిపి వేశాను. అంతేనండి, egg కరీ రెడీ కాసేపట్లో.